నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు మామిడికాయలతో మెంతికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పచ్చడిని మెంతి బద్దలు అని కూడా పిలుస్తూ ఉంటారు. సమ్మర్ స్టార్టింగ్లో పెట్టుకుంటూ ఉంటారు ఈ పచ్చడి. మరి ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నేను 4 మామిడికాయలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మామిడికాయల్ని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తుడుచుకుని ఒక అరగంట పక్కకు పెట్టుకోండి. మామిడికాయలు ఎంచుకున్నప్పుడు ఇలా గట్టిగా ఉన్న మామిడికాయలు తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని మామిడికాయలు కూడా కడుక్కుని తుడుచుకుని పైనున్న ముచ్చుకుని రిమూవ్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. యూజువల్గా మనం ఆవకాయ కట్ చేస్తాం కదా, అంత పెద్దగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా టెంక కట్టకుండా ఉన్న మామిడికాయలతో చేస్తారు. నేను చిన్నవే తెచ్చాను కానీ ఇవి టెంకున్నాయన్నమాట. సో వీటిని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. తొక్క అయితే రిమూవ్ చేయవసరం లేదండి, తొక్కు ఉంచేసుకుని ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్నప్పుడు ప్రతి మామిడికాయని టేస్ట్ చెక్ చేసుకోండి. స్వీట్గా ఉంటే పచ్చడి బాగోదు, సో చూసుకుని కట్ చేసుకోండి. ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా ఈ సైజులోకి కట్ చేసేసుకోవాలన్నమాట. అన్నిటిని కూడా ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ మామిడికాయ ముక్కల్ని కొలుచుకుంటే ఇక్కడ చూపిస్తున్న ఈ గ్లాస్తో 4 గ్లాసులు అయ్యాయి. దీంట్లో నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మెంతులు ఎలా కొలుచుకోవాలో చూపిస్తున్నానండి. ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అంటే 4 గ్లాసులకి కలిపి పావు కప్పు మెంతులు అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో మాత్రమే పెట్టుకుని మాడిపోకుండా టైం తీసుకుని వీటిని ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారపెట్టేసుకోండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మెంతులన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీనిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. పౌడర్ని కొలుచుకుంటే పావు గ్లాస్ కన్నా కొంత ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం ముందుగా కొలిచి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోండి. చెప్పాను కదండి 4 కప్పులు వచ్చాయని. దానికోసం పావు గ్లాస్ కన్నా కొద్దిగా ఎక్కువ మెంతి పొడి, ఒక గ్లాసు కారం, హాఫ్ గ్లాసు ఉప్పు, సాల్ట్ వేసుకున్నానండి ఇక్కడ నేను. అలానే దీంట్లోకి ఒక గ్లాసు ఆయిల్ వేసుకోండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా పప్పు నూనె కానీ, అంటే నువ్వుల నూనె కానీ, లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకుంటే పచ్చడి బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా బాగా కలిపేసుకోండి. చాలామంది ఆయిల్ వేడి చేసి వేస్తారండి, అవసరం లేదు. ఇలా నార్మల్గా ఆయిల్ తీసుకు వేసుకున్నా కూడా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది.
చేత్తో కూడా కలుపుకోవచ్చు. చేయి మండిపోతుంది అనుకుంటే ఇలా గరిటితో మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. కలుపుకుంటున్నప్పుడు ఆయిల్ తక్కువగా అనిపిస్తూ ఉంటుందండి, బట్ ఆయిల్ ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయొద్దు. కలుపుకున్న తర్వాత పైన ఒక పావు కప్పు వేసుకుని మూత పెట్టుకుని 2-3 రోజులు పక్కకు పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 3 రోజుల తర్వాత తీసి చూపిస్తున్నానండి. చూసారు కదండి ఆయిల్ ఎంత బాగా తేరిపోయి ఉందో. మనం ఆయిల్ వేసింది సరిపోతుంది, బట్ కలుపుకున్నప్పుడే మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. చాలామంది తాలింపు కూడా వేసుకుంటారు, మేమైతే వెయ్యమండి. తాలింపు కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. మరొకసారి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. పెట్టిన రోజు నుంచి లాస్ట్ వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 2 మంత్స్ అయినా కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.